Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి వాళ్ళ ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందని చాలామంది వెయిట్ చేస్తారు. మొత్తానికి ఫార్టీ థౌజండ్తో వస్తుంది అనుకుంటే ఈ నోటిఫికేషన్ మొత్తానికి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ పోస్టుతో ఇవాళ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ పోస్ట్ నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ department ministry of communication postal department ఇచ్చారు. టోటల్ వేకెన్సీ ఫార్టీ ప్లస్ అన్నారు, బట్ ఇది సిక్స్టీ ఫైవ్కి పెంచడం జరిగింది. అఫీషియల్ నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది, ఇక్కడ రిలీజ్ సూన్లో కనిపిస్తుంది. నేమ్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి పోస్టల్ అండ్ స్టీరింగ్ అసిస్టెంట్, తర్వాత post man, M T S and Gramin Dak Sevak E T C తదితర ఉద్యోగాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏజ్ మాత్రం eighteen to twenty seven years వరకు అడిగారు. తర్వాత శాలరీ టెన్ థౌజండ్ నుంచి సిక్స్టీ నైన్ థౌజండ్ వరకు శాలరీస్ ఉంటాయి. Selection process based on the marks and scored in the S S C memo, అంటే మీ టెన్త్ క్లాస్ వచ్చినటువంటి మార్క్స్ ఏజ్లో సీనియారిటీని బట్టి డైరెక్ట్గా పోస్ట్ ఇస్తారు. మీరు అఫీషియల్ వెబ్సైట్ చూస్తే కనుక మీకు notification P D F, application form, all details వస్తాయి. ఇక అప్లికేషన్ ఫీ కనుక పరిశీలిస్తే జనరల్ అభ్యర్థులకు కేవలం హండ్రెడ్ రూపీస్, ఓబీసీ వాళ్ళకి హండ్రెడ్, మిగతా అభ్యర్థులకు ఒక రూపాయి కూడా ఫీ లేదు. ఎటువంటి ఫీ లేకుండా, ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా మీకు ఉద్యోగం వచ్చినటువంటి మంచి పోస్ట్ అన్నమాట ఇది. అయితే స్టే ఫ్రెండ్స్, ఇక్కడ స్టేట్ వైజ్ వేకెన్సీ డీటెయిల్స్ చూస్తే మనకు పోస్ట్ మ్యాన్ వచ్చేసి మనకు వే టోటల్గా ఫిఫ్టీన్ థౌజండ్ వేకెన్సీ ఉన్నాయి. Gramin Dak eight thousand, M T S five thousand, postal assistant four thousand, clerk eight hundred పోస్టులు, సెక్యూరిటీ గార్డ్ త్రీ థౌజండ్ పోస్టులు, సఫాయి కర్మాచికి సంబంధించి ఫోర్ థౌజండ్ వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్గా నుంచి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్, తెలంగాణ సంబంధించి ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి. ఆల్ స్టేట్ వైజ్గా, విలేజ్ వైజ్గా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, నోటిఫికేషన్ పీడిఎఫ్ మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ విద్యా అర్హతలు ఏమి ఉండాలి, ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి, all detail complete information and application ఏ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ ఎండ్ డేట్ ఎప్పుడు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ చాలా స్పష్టంగా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా ఒపీనియన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియో మాత్రం ఒక వందలాది మందికి షేర్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ పీడిఎఫ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఎలా ఫిల్ చేయాలనేది కూడా మరో వీడియోతో మేము ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం మాత్రం మ్యాక్సిమం చేస్తానండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.